ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చాను. ఏంటనంటే అనన్యకైతే చిన్న గిఫ్ట్స్ అయితే కొన్నాను. ఎందుకనంటే అనన్యకు పాకెట్ మనీ ఇచ్చినప్పుడు అవి ఖర్చు పెట్టకుండా దాచుకోవడానికి. ఇప్పటి వరకు అనన్యకి ఇచ్చిన 1 రూపీ కూడా ఎప్పుడు కూడా బయటకెళ్ళి కొనుక్కొని తినలేదు. ఎందుకనంటే తనకి ఏదైనా కావాలంటే మేము తీసుకొస్తాము. అది అన్‌హెల్దీ అయితే వద్దని నచ్చజెప్తాము. తను మా మాట ఖచ్చితంగా వింటది అనే మా నమ్మకంతోనే మేము అలా చేస్తాము. తను కూడా వింటది. ఎందుకంటే అర్థం చేసుకుంటది. ఇక ఇవి రెండైతే తెచ్చాను. అందులో అనన్యకి ఏది నచ్చితే అది తీసుకుంటదని. మిగిలింది నేను కూడా కాయిన్స్ వేసుకోవడానికి. ఇవి నేను పెట్టినంతగా అయితే రాలేదు. క్వాలిటీ కూడా అంత గొప్పగా లేదు. పర్లే ఎప్పటినుంచో కొనాలి కొనాలి అనుకున్నాను కానీ ఇక కొనలేకపోతున్నానని ఆన్లైన్లో అయితే పెట్టాను. ఆఫ్లైన్లో మంచి స్ట్రాంగ్ది ఇంకొంచెం పెద్దది తీసుకుందాం అనుకున్నా. సర్లే అని ఇంకా ఈ బర్త్డేకి అయితే ఇదైతే గిఫ్ట్ లాగా ఇద్దామని అయితే తీసుకున్నాను. తనకు ఎవ్రీ మంత్ ఎంతో కొంత అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ ఇయర్ నుంచి ఏం చేస్తున్నామనంటే తనకు ఏదన్నా ఇంట్లో పనులు నేర్పించి పనులు చెప్పి చిన్న చిన్నవి, ఏదో పెద్ద పనులు అనుకునేరు, చిన్న చిన్నవి ఇంట్లో పనులు కానీ అలాంటివి చెప్తే పిల్లలకి ఇప్పటి నుంచే కష్టపడితేనే డబ్బులు వస్తాయి, ఫ్రీగా ఏది రాదు అని నేర్పించాలనేది మా పేరెంట్స్ ఇద్దరి యొక్క ఉద్దేశం. సో తనకు చిన్న చిన్న పనులు చెప్పి డబ్బులు ఇవ్వడం and monthly monthly pocket money ఇవ్వడం, అవి తను ఖచ్చితంగా దాచిపెట్టుకొని తను వేరే వస్తువులు తనకు అవసరమైనవి స్కూల్స్ బుక్స్ రిలేటెడ్ కానీ, పెన్స్ రిలేటెడ్ కానీ, లేకపోతే సైకిల్ కానీ ఇలాంటి వస్తువులను అయితే కొనుక్కోవడానికి అయితే దాచుకుంటుంది. ఇంకా ఆ విధంగా అయితే ఈరోజు వీడియో అయితే మేము ముందుకు వచ్చాను. వీలైతే మీకు పాసిబుల్ అయితే పిల్లలకు ఇలాంటి మంచి మంచి విషయాలు నేర్పించండి. ఎవరైనా మనీ ఇచ్చినా కానీ అవి దాచుకునేలాగా ఫర్దర్గా మనకే యూజ్ అవుతాయి కదా. అట్లా ఆ విధంగా అయితే ఖచ్చితంగా డబ్బు మీద అవేర్నెస్ మాత్రం ఇప్పటి నుంచే పిల్లలకు నేర్పించాలనేది మాత్రం నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే అవేర్నెస్ లేకపోతే లాస్ అయిపోతుంది.